పెట్రోల్ అగ్వలో రావాలంటే ఈ టిప్స్ పాటించండి. Hi hello welcome to Siddipet Manikanta wheels tyre mafia. Petrol bunks లో కొన్ని బ్యాంకులు క్రెడిట్ కార్డులు ఆఫర్ చేస్తాయి. వాటిని యూజ్ చేయడం వల్ల ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఆ కార్డ్స్ యూజ్ చేసినప్పుడు మనకు రివార్డ్ పాయింట్స్ కూడా వస్తాయి. కొంతమంది ఫ్యూయల్ ట్యాంక్ మొత్తం ఎంటీ అయిపోయిన తర్వాత, ఫుల్ డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి పెట్రోల్ కొట్టిస్తా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కానీ చేయకండి. ఫిఫ్టీ పర్సెంట్ పెట్రోల్ ఉన్నప్పుడే మళ్ళీ పెట్రోల్ అనేది పోపించుకోవాలి. ఫ్యూయల్ తక్కువ ఉన్నప్పుడు డైరెక్ట్ వెళ్ళి పెట్రోల్ పోపించుకుంటే ఏమైతుందంటే ట్యాంక్ అనేది డ్రైగా ఉంటది కాబట్టి పెట్రోల్ పోయంగానే పెట్రోల్ అనేది ఆవిరైపోతుంది. ఎర్లీ మార్నింగ్ వెదర్ అనేది కూల్ గా ఉంటుంది. మెయిన్ గా ఈ టిప్ సమ్మర్ లో పాటించండి. ఎర్లీ మార్నింగ్ పెట్రోల్ కొట్టించుకుంటే ఆ టైంలో కొంచెం పెట్రోల్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పెట్రోల్ కొట్టించినప్పుడు ఎప్పుడు కానీ రౌండ్ ఫిగర్స్ కొట్టించకుండా హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా కాకుండా one ten, one twenty, two fifty, two thirty ఆ టైప్ లో కొట్టించుకోండి. జెన్యూనిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే కొన్ని ప్లేసెస్ లో ఇలాంటి రౌండ్ ఫిగర్స్ కొట్టించుకున్నప్పుడు వాళ్ళ రౌండ్ ఫిగర్స్ ఏంటంటే ట్యాంపరింగ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలా చేయడం వల్ల పెట్రోల్ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Thank you so much.